నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు మాసంలో నవగ్రహాల సంచారం ఎలా ఉంది, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడనున్నాయి, దానికి ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు నవగ్రహాల సంచారం ఏ రకంగా ఉందో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో అంటే ఈ నెల ఆగస్టు నెల ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడున్నాయి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సూర్యుడు వచ్చేసి మనకి స్వస్థానమైన సింహరాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా సింహరాశిలో ఉన్నారు. అలాగే శుక్రుడు కూడా ఈ నెల అంతా కూడా మనకి సింహరాశిలో ఉంటారు. అలాగే కుజుడు వచ్చి మనకి వృషభ రాశిలో ఉంటారు. గురువు వచ్చేసి మనకి వృషభ రాశిలో ఉంటారు. అలాగే శని స్వస్థానమైన కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు వచ్చి మనకి మీన రాశిలో ఉంటారు. ఇక కేతు వచ్చేసి మనకి కన్యా రాశిలో ఉంటారు. ఇవి ఈ నవగ్రహాలు ద్వాదశ రాశుల్లో ఈ నెలలు కూడా ఈ స్థానాల్లో ఉంటారు.
గురుగారు, ధనుసు రాశి వారికి ఆగస్టు మాసం ఎలా ఉంటుంది? వాళ్ళు
ధనుసు రాశి అనగానే మనకి మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదం. ఈ నక్షత్రాల సమూహం మనకి ధనుసు రాశిలోకి వస్తుంది. వీరికి ప్రస్తుతం శని బలం పరిపూర్ణంగా ఉంది. ఎందుకంటే తృతీయ స్థానంలో స్వస్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి. తృ తృతీయ అంటే జనాల సహాయ సహకారాలు, అలాగే రైటింగ్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి వీరికి. చాలా ముక్సూటిగా కూడా ఉంటారు వీళ్ళు. సో అందుకే శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు, ఏడుపులు ఎక్కువగా ఉంటాయి. శత్రువులు ఎక్కువగా ఉన్న కారణం మటుకు ముఖ్యంగా ముక్సూటిగా ఉండడం. సో వీళ్ళు బాణం ఎక్కువ పెట్టినట్టమాట. సో ఆ బాణం మళ్ళీ వెనక్కి రాదు ఒకసారి వదిలితే కనుక. అలాగే వీళ్ళకి అనాలని ఏమి ఉండదు. సో అలా అనుకోకుండా వస్తుంది అంతే
అంటే వాళ్ళకి ఏది అనిపిస్తే అది అనేస్తారు.
అనేస్తారు. మనసులో అయితే ఏముండదు. ఇలాగే అనాలి, ఇలాగే చేయాలి, వీళ్ళందరినీ ఇలా నవ్వులు పాలు చేయాలి అందరి పనులు అని ఏముండదు. అనుకోకుండా సడన్గా వస్తుంది, కానీ కరెక్ట్ మాటే వస్తుంది. సో అలాంటివి చాలామందికి నచ్చదు. డైరెక్ట్గా మీరు ఒకరికొకరు ఉన్నప్పుడు పర్లే, కానీ అందరిలో ఉన్నప్పుడు అలా నచ్చదు. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకి ముఖ్యంగా రాహుకేతుల బలం కూడా పరిపూర్ణంగా బాగానే ఉన్నట్టు. ఎందుకంటే చతుర్థంలో రాహు, దశమంలో కేతు పర్వాలేదు, అంత నష్టం ఏం చేకూర్చరు. ఇక గురువు మటుకు ఆరో స్థానంలో ఉన్నాడు. ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, ఏ గ్రహమైనా సరే మన రాశి నుంచి కానీ మన లగ్నం నుంచి కానీ ఆరో స్థానం కానీ ఎనిమిదో స్థానం కానీ పన్నెండో స్థానంలో ఉంటే దాన్ని దుస్థానాలు అంటారు. బలం మొత్తం కోల్పోతుంది. ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉన్న బలం ఒక గ్రహాన్ని ఆరు కానీ ఎనిమిది కానీ పన్నెండు స్థానాల్లో ఉంటే కనుక ఫిఫ్టీ పర్సెంట్ బలం కోల్పోయినట్టు. అందులో పైగా గురువు దైవబలం దైవానుగ్రహం సంబంధించిన గురువు గ్రహమే ఆరో స్థానంలో ఉండడం, పైగా ధనుసు రాశి అధిపతి కూడా వాడే అవడం. సో బాగా కష్టపడితే కానీ పనులు జరగవు. శ్రమ, కాలం, ధనం వ్యర్థమయ్యేందుకు అవకాశం ఉంది. రావాల్సిన బాకీలు ఆలస్యం అవుతాయి. షూరిటీస్ పెట్టకండి, స్పెక్యులేషన్స్ జోలికి వెళ్ళకండి, మధ్యవర్తిత్వం వహించకండి. వ్యాపారస్తులు కూడా సక్సెస్ తక్కువగా ఉంటుంది వ్యాపారస్తులు ప్రస్తుతం. ఎందుకంటే పెట్టుబడులు ఎక్కువగా పెట్టేశారు, నష్టాలు ఎక్కువగా వస్తున్నాయి.
అలాగే అప్పులు కూడా ఎక్కువగా తెచ్చారు, అప్పులు ఎక్కువగా ఇచ్చారు కూడా. కాబట్టి ఆచితూచి మెలిగి జాగ్రత్తగా వ్యాపారం చేసుకోండి ఈ ఏడాది కూడా. ఏడాది అంతా బాగా చేసుకుంటే నెక్స్ట్ ఏడాది గురుబలం వస్తుంది కాబట్టి అప్పటి నుంచి బాగుంటుంది. కొత్త వ్యాపారం మటుకు స్టార్ట్ చేయకండి, ఎక్స్పాన్షన్ జోలికి వెళ్ళకండి, అప్పులు ఎక్కువ చేయకండి, క్రెడిట్స్ ఎక్కువ ఇవ్వకండి.
సో వీరికి కాస్త గురుబలం తక్కువ ఉంది.
అవును,
సో కాస్త అని కూడా చెప్పలేమేమో, ఆరో స్థానంలో ఉంది కాబట్టి, గురుబలం తక్కువగా ఉంది కాబట్టి మరి ఈ ఏడాదంతా లేదంటే ఈ మాసం అంతా సో ఎలాంటి విషయాలు జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది.
మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ తక్కువగా ఉందని అనుకోవచ్చు.
విద్యార్థులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సాధారణంగా విద్యార్థులు కూడా మరి గురువు బలమే బాగుండాలి. ఎందుకంటే గురువు జ్ఞానానికి కారకుడు, గురువు విద్య కూడా కారకుడు కాబట్టి అలాంటి గురువే ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి మిశ్రమంగా ఉంటుంది విద్యార్థులకి. అలాగే ఆర్థికంగా ఆర్థికమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆర్థికాన్ని చూసినప్పుడు కూడా గురువుని బట్టే చూస్తాం. సో గురువే ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి ఆర్థికంగా చాలా బాగుండదు ధనుసు రాశి వాళ్ళకి. కాబట్టి ఆర్థిక విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోకపోవడం, స్పెక్యులేషన్ జోలికి వెళ్ళకపోవడం, వ్యాపారం జాగ్రత్తగా చేసుకోవడం, ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్త వహించడం.
ఆరోగ్యపరంగా ఎలా ఉంది
ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది, ఆయుష్ పరంగా బాగుంది. ఎందుకంటే అవి రెండింటికి కారకుడు శని. అలాంటి శని తృతీయంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య ఆయుష్ బాగుంది. పెద్ద పిల్ల ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. గృహిణులకి మానసిక ఒత్తిడి తగ్గుతుంది, గృహిణులకు కూడా చాలా బాగుంటుంది.
గురుగారు? సాధారణంగా ఇప్పుడు ఎవరిదైనా ఏదైనా పేరును బట్టి కూడా చూసుకుంటూ ఉంటారు కదా ఇప్పుడు ఈ జాతకాలు అనేవి, పేరును బట్టి ఎంతవరకు తెలుసుకునే అవకాశం ఉంటుంది?
సాధారణంగా పేరుని బట్టి నాకు తెలిసింది ఒక టెన్ పర్సెంటే మ్యాచ్ అవుతుందండి, నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలంటే మనకి date of birth, time of birth. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం, టైమ్ ఆఫ్ బర్త్ ప్రకారం తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు, నవగ్రహాలు, మన లగ్నం, మహర్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ
అంటే ఇప్పుడు జాతకం లేకుండా కేవలం వారి నామాన్ని బట్టి, అంటే పేరు పిలుస్తున్నాం కదా, సో ఆ నామాన్ని బట్టి ఒకవేళ ఇది నా రాశి అని అనుకొని చూసుకుంటే ఫలితాలు అయితే కనిపించవంటారు.
హండ్రెడ్ పర్సెంట్ కనిపించవు. కాబట్టి date of birth, time of birth ఉంటేనే అదే కరెక్ట్ రిజల్ట్ ఇస్తుంది, అదే మ్యాక్సిమం రిజల్ట్ ఇస్తుంది. దాంతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. అంటే క్లియర్గా ఉంటుంది అక్కడ, ఈ లగ్నం నుంచి ఈ స్థానాధిపతి అక్కడ నీచలో ఉన్నాడు, లేదంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాలు కాబట్టి ఈ ఈరోజు ఉపవాసం ఉండాలి, ఈ దేవుణ్ణి ఆరాధించాలి, ఈ ఉంగరం పెట్టుకోవాలి, ఈ గ్రహానికి జపం చేయించి ఈ ఐటెం దానం ఇవ్వాలి, ఈ దేవుణ్ణి పూజించాలి అని క్లియర్గా కనిపించేది date of birth, time of birth ప్రకారం మనకి రెమెడీ కనిపిస్తుంది.
గురుగారు, మరి ధనుసు రాశి వాళ్ళు ఏం చేయాలి, పరిహారాలు ఏం చేసుకుంటే వాళ్ళకి గురుబలం పెరుగుతుంది?
ధనుసు రాశి వారికి మెయిన్గా రాశ్యాధిపతి గురువు అయ్యి ఉండి అతనే ఆరో స్థానంలో ఉన్నాడు కాబట్టి సేమ్ మనకి దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదువుకోవడం, ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక ప్రదక్షిణాలు చేయడం, సో ఆయన సంబంధించిన ఆయన పారాయణ చేయడం, అలాగే ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, వీలైతే కనక పుష్యరాగం three carats gold right hand index ఫింగర్కి గురువారం రోజున ధరించడం. అలాగే ఇంకా గురుబలం లేదు, గురువు వీక్గానే ఉన్నాడు అని అనిపిస్తుంటే కనుక, ఏ పనులు జరగట్లేదు అని అనిపిస్తే మటు ఖచ్చితంగా గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో ఒక yellow lungi thousand rupees worth gold item దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటన్నిటికి సంబంధించి విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురువుగారి అపాయింట్మెంట్ను పొందవచ్చు. గురుగారు, ధనుసు రాశి వారికి ఆగస్టు మాసం అంతా కూడా ఏ రకంగా ఉండబోతుంది, గ్రహాలు ఎటువంటి ఫలితాన్ని ఇస్తున్నాయి, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.